Mega power star Ram Charan Peddi సినిమాలోని 'చికిరి చికిరి' సాంగ్ ఎంతగానో వైరల్ అవుతోంది. తాజాగా ఈ పాటకు ఓ బామ్మ అదిరిపోయే స్టెప్పులు వేసి అందరినీ ఆకట్టుకుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతూ చరణ్ ఫ్యాన్స్ను ఫిదా చేస్తోంది. Mega power star Ram Charan త్వరలో పెద్ది సినిమాతో రాబోతున్నాడు. ఇప్పటికే రిలీజైన గ్లింప్స్ 'చికిరి చికిరి' సాంగ్తో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బుచ్చిబాబు సాన దర్శకత్వంలో తెరెక్కుతున్న ఈ సినిమాకు ఏఆర్ రహమాన్ అద్భుతమైన మ్యూజిక్ ఇస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇటీవల రిలీజైన 'చికిరి చికిరి' సాంగ్ బాగా వైరల్ అయింది. ఈ పాటకు రామ్ చరణ్ కూడా అదిరిపోయే స్టెప్లు వేయడంతో ఫ్యాన్స్ రీల్స్లో చరణ్ స్టెప్పును అందరూ తెగ ట్రై చేస్తున్నారు. తాజాగా ఓ బామ్మ రామ్ చరణ్ 'చికిరి చికిరి' సాంగ్కి స్టెప్ వేయడం వైరల్గా మారింది. ఓ ఫంక్షన్లో ఓ బామ్మ చరణ్ 'చికిరి చికిరి' పాటకు రామచరణ్ వేసినట్లే స్టెప్స్ వేయడానికి ప్రయత్నించింది. దీంతో ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. ఫ్యాన్స్ బామ్మ చేసిన చరణ్ స్టెప్ని వైరల్ చేస్తూ పాట ఓ రేంజ్లో హిట్ అయింది. వయసుతో సంబంధం లేకుండా బామ్మ కూడా పాట ఎంజాయ్ చేస్తూ స్టెప్పులు అదరగొడుతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి రిలీజ్కి చాలా టైం ఉండగానే చరణ్ పెద్ది సినిమాకు బాగా హైప్ వస్తుంది అని భావిస్తున్నారు. మొత్తానికి 'చికిరి చికిరి' సాంగ్ వయసుతో సంబంధం లేకుండా అందరినీ ఆకట్టుకుంటూ దూసుకుపోతోంది. సినిమా విడుదలకు ముందే ఈ పాట పెద్ది పై భారీ హైప్ క్రియేట్ చేస్తోంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.